Rajeev Kanakala గారు మీకే ఇది. ఎస్.
చెప్పు నాయన, చెప్పు.
రాజీవ్ గారు, అనితా చౌదరి గారు మీరు కస్తూరి సినిమాలో యాక్ట్ చేశారు. అది కస్తూరి సీరియల్లో, సారీ, సీరియల్ చాలా ఎపిసోడ్లు చేశారు, అవన్నీ తె- తెలుసు అందరికీ.
సీరియల్, సీరియల్.
ఇప్పుడు మార్తాండ్ స్టోరీ చెప్పినప్పుడు అనిత గారినే పెట్టుకోమని కొంచెం ఫోర్స్ చేసినట్టు మార్తాండ్ ఏదో చెప్తున్నాడు, దానికి మీరు ఏమంటారు?
సార్, అలా చెప్పలేదు సార్.
ఆవిడ ఫోర్స్ చేసిందా, నేను ఫోర్స్ చేశాను?
మీరే కొంచెం పుష్ చేసినట్టు ఆ, మాకు.
కాదా, ఏదో మైక్ అడుగుతున్నా. ఆ, మాట్లాడు మాట్లాడు, పర్లేదు. నువ్వు మాట్లాడిన తర్వాత నువ్వు ఏం మాట్లాడుతావు దానికి చాలా వస్తాయి. నేను మొత్తం బాంబులు నేను మామూలు కాదు.
చేసే ఉంటాడు పాపం రాజీవ్. He's a best friend of
నేను నేను ఈ రోజు రష్యన్ రష్యన్ గవర్నమెంట్ అవుతాను. మొత్తం స్కడ్
ఏమండి, సుమా గారు ఆల్రెడీ లైన్ లో ఉన్నారు ఇక్కడ.
చెప్పు.
వింటున్నారు, మొత్తం వింటున్నారు, చెప్పండి.
ఆ, చెప్పు.
రాజీవ్, మౌలి క్వశ్చన్ అడిగారు.
కాదు కాదు, నువ్వు ఏదో ఇందాక అన్నావు, ఆఫ్ the అంటే మైక్ లేనప్పుడు అన్నావు, ఏమన్నావు?
ఏమన్నానో గుర్తులేదు ఈ మధ్య అసలు మెమరీ లాస్.
ఆ పుష్ చేసే ఆ, ఆ, చెప్పండి అమ్మా, ఏమన్నారు?
పుష్ పుష్ చేసి పుష్ చేస్తే కమాన్
మీకు వినపడింది కదా, చెప్పండి.
పుష్ చేసే ముఖమేనా అన్నారు సార్.
అన్న అన్నారా?
నేను విన్నాను సార్.
అనింది కదా పక్కా.
అవును సార్, అవును సార్.
నేను పాడేస్తున్నా మరి పాట, నీ ఇష్టం.
ఇంటికి వెళ్ళాక నీకు ఉంది.
ఆ?
ఈ మధ్య ట్రోల్సే బాగా, ఇదేదో రెడ్ కార్ అదేదో ఉంటది కదా, అలాగా ఉంది పాడు కాదు.
ఆలోచించుకో, పాడేస్తా.
Okay okay I'm so used to it Rajeev, పర్వాలేదు.
సర్లే పోన్లే, మళ్ళీ మళ్ళీ ఫీల్ అవుతావు ఎందుకని.
పాడలే, పాడు, ఏదో వింటారు. అస్సలు నువ్వంటావు నేను ఫీల్ అవడం ఏంటి అసలు?
పాడు గజాల, పాడు.
సార్
కస్తూరి సాంగ్ నీకు తెలుసా? నీకు తెలిసి ఉండదు, నువ్వు అప్పటికి పుట్టుండవులే కానీ.
ఆ పొట్టలేదు
ఆ, అప్పటికి పుట్టుండవు.
పాడండి సార్, పాడండి సార్, ఇద్దరు కలిసి పాడండి సార్.
ఉమ్.
అచ్చిచి ఆయనే పాడాలి.
కాదు కాదు, నేనే పాడతాను.
సార్ పాడండి సార్.
ఆ.
పాడు గజాల.
ఆ, ఎవరది అనింది పా- పాడు గజాల అని? మీరేనా సాయి గారు? Thank you.
పని నిసస.
ఎవరది?
యా యా ఇవన్నీ చాలా అవసరం.
ఆ.
పాడు బాబు,
అమావాస్యలో తారల రేరాణిలా నవ్వులా. ఉమ్, ఏంటి తర్వాత చెప్పు.
నువ్వే పర్ఫెక్షన్.
మీరే నెక్స్ట్ లైన్.
తర్వాత ఏదో ఉంటుంది కానీ మాకు రివర్స్ పాట వచ్చు, అందుకని యాక్చువల్ సాంగ్ సరిగ్గా రాదు.
ఇప్పుడు ఏం పాడు?
రేరాణుల నవ్వుల రేయి విరిసే తారల తారాడే మెరుపులా కస్తూరి.
అది ఒరిజినల్ సాంగ్.
ఇది ఒరిజినల్, మేము పాడే పాట.
సార్ ఏంటి
ఆ.
సూపర్ సూపర్ సార్.
సార్?
అమావాస్యలో తారల తారాడే ఎలకల నూనె పూసిన పిలకల. వద్దులే ఇంకా.
పర్వాలేదు రాజీవ్, కస్తూరి అయిపోయిన దగ్గర నుంచి ఈ పాట చాలా కంఠస్థ వచ్చేసింది. And he enjoys that. జనాలు ఎప్పుడన్నా వాళ్ళు హ్యాపీగా ఉంటే ఏం చేసినా పర్లేదు. I want him to be happy.
కాదు,
Thank you, thank you.
That's the spirit.
Anitha Chowdary గారిది ఇంకొకటి ఉంది సాంగ్.
Rajeev గారు మీరు
అమ్మ మౌలి, ఇంకో సాంగ్ ఉంది.
ఇంకో సా- ఇంకో సాంగ్.
నమ్మకమే నాన్న ఈ
నాన్న నాన్న
నాన్న
ఓకే.
మన నాకు తెలియదు, ఆవిడ సీరియల్ అది వేరు.
మీరు బాగా పాడేటట్టున్నారు సార్.
నాన్న సీరియల్.
చెప్పండి.
నాన్న సీరియల్ లో సాంగ్ పాడమంటున్నారు వంశీ గారు.
నాన్నాయి నడవాలి రైక పైన. ఎవరు?
కానీ కానీ నాకు ఈరోజు కాదు, ఎంత ఇంప్రెస్ కాకపోతే వంశీ గారు మామూలుగా ఆయన డిస్ట్రిబ్యూట్ మాత్రమే చేస్తుంటారు. మైకు పట్టుకొని అప్పుడు ఎప్పుడో అనితా చౌదరి గారి నాన్న సీరియల్ గుర్తుంచుకొని
మీరు ఇందాక చెప్తే తెలుసుకున్నా.
అవునా?
అంత బాగా పాడారు యాక్చువల్లీ.
వంశీ, అప్పుడు పుట్టావా నువ్వు?
ఎవరు ఎ- ఎవరు అడిగింది?
అప్పట్లో మీరు అందుకే మేసాలకు రంగేసుకుని మేనేజ్ చేస్తున్నా.
ఆ.
ఆ, రాజు గారు, మీరు సుమా గారికి కాకుండా మీ లిటిల్ హార్ట్ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఎవరికి ఇస్తారు?
నాది చాలా పెద్ద హార్ట్. అయ్యో, నాది లిటిల్ హార్ట్ కాదు.
లిటిల్ హార్ట్ కాదు.
నా ఎంత- ఎంతమంది కుదిరితే అంతమందికి పుష్ప పుష్పక విమానమే అదే. రండి రండి అంటుంటాను నేను అలా. నాది లిటిల్ హార్ట్ కాదు అంత కొంచెం అంటే
క్వశ్చన్ అర్థమైందా? హార్ట్ ఒక్కటే పట్టుకున్నాం, తర్వాత ఏంటి?
అవును. ఏంటి తర్వాత?
ఆ, అది మౌలి, కమోన్.
ఎవరికి ఇస్తారు అన్నది అదే సార్ క్వశ్చన్.
అదే కదా.
కరెక్ట్.
ఆ,
సుమా గారికి కాకుండా అన్నారు.
ఈ- చెప్పే కదా, ఎంత- నాది పుష్పక విమానం టైపు. ఎంత మంది అయితే అంతమంది, నాకు అభ్యంతరం లేదు సుమ్మ ఒప్పుకుంటే.
ఎవరో ఒక్కరికే ఇవ్వాలి సార్.
అదే అంటున్నా, ఒక్కళ్ళకేనా?
ఒక్కరికే.
కానీ కానీ
ఆలోచిస్తున్నారు.
ఆలోచించుతున్నారు.
పక్కనే
ఎక్కారంటే ఎగిరి వెళ్ళిపోవటమే.
అసలు సంబంధం లేని టాపిక్ ఇది మా ఇద్దరికి.
సార్, ఎదురుగానే హీరోయిన్ ఉండగా కూడా ఆలోచిస్తారండి సార్?
ఎవరు?
ఆ, అది
ఎదురుగా హీరోయిన్ ఉండగా కూడా ఆలోచిస్తారు.
ఈవిడ కూడా నా పక్కన హీరోయిన్ గా చేసింది, అందుకని బాగుండదు, ఇబ్బంది పెట్టకూడదు. ఉమ్, అందుకని సర్లేండి, ఇప్పుడు ప్రస్తుతానికి ఈ టాపిక్ ని స్కిప్ చేద్దాం, ఓకే?
అదేం సార్, మేము స్కిప్ చేయము. మీకు కావాలా ఇదే టాపిక్?
వద్దు, అవసరం లేదట.
ఓకే సార్, పోనీ ఒక పని చేద్దాము.
చెప్పండి.
సో ఇక్కడ అందరూ అందరినీ రోస్ట్ చేస్తున్నారు. ఆఖరికి మా శ్రీ స్వాగ్ హీరో శ్రీ విష్ణు గారిని కూడా రోస్ట్ చేశారు. కాకపోతే మా శివానిని మాత్రం ఎవరు రోస్ట్ చేయట్లేదు. అది మీ వల్లే సాధ్యం అని మా గట్టి నమ్మకం.
నాకు క్వశ్చన్ ఉంది సార్ మీకు.
ఓ, నేను ఆ సినిమా ట్రైలర్ చూసినప్పుడు పాప మీ అమ్మాయి చాలా అమాయకురాలు అనుకున్నా. తర్వాత తెలిసింది, అమ్మో అంతర్మంతర్ జాలి అని. మా సారా నువ్వు అంతర్మంతర్ జాలి.
ఇంకోసారి సార్ అని.
ఎందుకు ఎందుకు అలాంటి ఇది ఏంటి?
అంటే ఎక్స్ప్రెషన్ చూసినప్పుడేమో చాలా అమాయకంగా నే- ఏంటి?
మరి శ్రీ విష్ణు గారు కూడా అలాగే కదా, ఆయన కూడా ఇలా కామ్ గా అసలు మాట్లాడరు. On screen he looks completely different కదా.
ఆయన ఇన్నర్ ఫీలింగ్ మధ్యలో నేను ఎందుకు?
సో మీరు చెప్పాలి, డిఫెండ్ చేయాలి అమ్మాయిని.
ఏమనండి?
డిఫైన్ చేయాలంట మీరు అమ్మాయి.
డిఫెండ్ అన్నాను. హే,
సో డిఫైన్ the lady అంట.
ఓ.
ఆ,
సార్, ఇంకో క్వశ్చన్ సార్ గ్యాప్ లో.
Yeah.
Sir, ప్రతి సినిమాలో మీరు అవుట్ సార్, ఈ సినిమాలో not out sir. మీకు మీ ఫీలింగ్ ఏంటి సార్ దాని మీద?
చెప్పు రాజీవ్.
మీకు అర్థమైంది సార్.
చెప్పు. Out, not out.
మీకు అర్థమైందా? నాకు అర్థమైంది సార్.
అదే.
ఇదేం క్వశ్చన్ అండి? ప్రతి సినిమాలో మీరు అవుట్ సార్. ఆ, ఈవిడ cricket cricket ఆడుతోందా?
Direct
ఏం ఆడు కాదు. ఆ,
అది అవుట్.
ఈవిడ చూడండి, నాకు అర్థమైంది కాదు మీరు పైకంట ఇంకా వివిడిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఆవిడ.
Thank you
sir. ఒక రెండు సంవత్సరాల ముందు మా డైరెక్టర్ మీ మీద మీములు కూడా వేసాడు.
Feeling అంట, ఫీలింగ్ చెప్.
అవును సార్, చూడండి.
That moment when directors narrating the story, Rajeev Kanakala be like, కొంచెం పక్క తప్పుకోండి సార్, తప్పుకో. అవన్నీ కాదు, ముందు ఎప్పుడు పోతానో చెప్పు.
నాకు తెలియదు సార్ మీతో వర్క్ చేస్తానని అందుకే
వా-
అప్పుడు అప్పుడు ఎప్పుడో వేశారు సార్,
ఇది ఎన్నేళ్ల క్రితం వేసింది మేము, ఇది మీరేసిందేనా?
ఇది సినిమాకి ముందు జరిగిందా సాయి? ఓ my God,
long back
sir. Sorry
ఈయనే ఒక రకంగా ఈయనే స్టార్ట్ చేసి ఉండొచ్చు సార్. అది
విరూపాక్షకు వస్తే ఈ మూవీలో చావడం కుదరదు, ఓకే పోన్లే, అది ఓకే. మీరేనా ఇవన్నీ చేసింది?
ఇప్పుడు వదిలేలే Rajeev.
ఇది ముందే చూపించొచ్చు కదా, ఆ సినిమా చేసేవాళ్ళు కాదు అనుకుంటున్నారు సార్.
సార్. కానీ ఈ సినిమాలో ఈ సినిమాలో టూ అవర్స్ మీరు పుష్టిగా ఉన్నారు sir. How are you feeling sir?
sir అలాంటి వస్తు
What does that mean? What does that mean?
Sir ఇలాంటి సార్ ఇలాంటి వస్తున్నాయనే
He is there till the end.
కాదు ఈ
పుష్టిగా ఉన్నారంటే ఎండ్ వరకు అట.
ఒక నిమిషం ఆగు. ఈ సినిమా తప్పేం లేదు, పుష్టిగా ఉన్నారే అంటే ఆవిడ ఉద్దేశం.
సార్ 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 ఇలాంటి వస్తున్నాయని ఫుల్ లెంత్ క్యారెక్టర్ మొత్తం బతికే ఉంటారు అని రాశాను సార్ నేను.
Yes yes
చేసిన తప్పుకి
Thank you, thank you. ఈ సినిమాలో ఖచ్చితంగా రెండు గంటల పదిహేను నిమిషాల
మూడు నిమిషాలు
రెండు గంటల మూడు నిమిషాలు గ్యారంటీగా ఉంటాను ఈ సినిమాలో. Thank you Sai Marthand గారు. చావట్లేదు, మీరు కోరుకున్నా కానీ చావను, కుదరదు, పోను.
ముడియాదు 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 ఈ భాషల్లో చెప్పేసి అయిపోద్ది.
Not out. అదే ముడియాదు,
Not out
not out.
Not
మీ భాషలో పోవట్లేదు, not out.
thank you sir, thank you.
thank you sir.
Anitha Chowdary గారు, మీ సూర్యుడు ఎప్పుడు దొరికాడా లేదా?
లే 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 లే, అదిగో అక్కడే ఉన్నాడు సూర్యుడు.
మీ సూర్యుడు
పడుకోమ్మా, దా నువ్వు పడుకో, ఒక నిమిషం చెప్తాను, పడుకో చెప్తా. సూర్యుడు అని తిరుగుతుంటుంది ఆవిడ.
ఆ, ఒక్కసారి రీక్రియేట్ చేద్దాం.
కూర్చో, పోని కూర్చున్నా చాలు. లే ఒక నిమిషం, మీ సూర్యుడు దొరికాడా అని అడిగాడు.
సో సూర్యుడు
సూర్యుడు, రే సూర్యుడా,
వాడు నిజంగా సూర్యుడు ఏదైనా పడుకోమన్నా
రే నువ్వు నిజంగా పడుకున్నావేంటా?
మీరు పడుకోమంటే పడుకుంటే సార్ సార్
ఎంతన్నా తండ్రి మాట
ఉండవా బాబు?
sir dedicated hero sir
జాదా.
Sir జీవిస్తున్నాడు సార్.
ఓకే కూర్చోమన్నా అంతే.
అరే sorry sir.
sir dedicated sir hero దేకేస్తాడు
Okay, నా నా సూర్యుడు దొరికాడా అనేది క్వశ్చన్. సో నా సూర్యుడు మొదలైనప్పటి నుంచి మీ అందరిలో సూర్యుడిని చూసుకుంటూ ఉన్నారు, మీరు అందరు దొరుకుతూనే ఉన్నారుగా.
అదే ఒక్కసారి లేచి అలా చేయొచ్చు కదా సూర్యుడు.
మ్యామ్ మీ కళ్ళు కనిపించ కదా మ్యామ్.
ఏం చేయమంటావు? యాక్ట్ చేయాలా?
ఆ
రామా సూర్యుడు
మ్యామ్ కళ్ళు కళ్ళు మ్యామ్ కళ్ళు.
అలా కాదమ్మా, ఆ
సూర్యుడు సూర్యుడు యాడపోయినావురా?
కళ్ళు లేని కపోతిన్ను బాబు.
Oh my God, thank you.
Super super super, thank you thank you ma'am.